పార్టీకి న్యూ ఇయర్ ఎలా ఉండబోతుంది?
బ్రహ్మాండంగా ఉండబోతుంది. సో ఈ ముక్కోటి ఏకాదశి నుంచి పది రోజులు వైష్ణవ టెంపుల్స్కి అంతా వెళ్ళటం అందరికీ కూడా ఆచారం.
రోజా గారిని ఎక్కడ చూడొచ్చు?
సో అలాగే నేను కూడా ఎవ్రీడే ఒక్కొక్క టెంపుల్కి వెళ్తున్నాను. ఈరోజు ఆడుదాం ఆంధ్ర ఈ రాష్ట్రం అంతా కూడా ఆడబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రారంభించారు. సో యువతకి ఒక ఆరోగ్యాన్ని మీద శ్రద్ధ ఎలా వహించాలి, అలాగే క్రీడల పట్ల ఆసక్తిని ఎలా పెంపొందించాలి, క్రీడాకారులలో ఉన్న ఆణిముత్యాలు, మట్టిలో మాణిక్యాలను పైకి తీసి నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్కి వాళ్ళు ఎలా తీసుకురావాలి అన్నదానికే ఈ ఆడుదాం ఆంధ్ర పెట్టడం జరిగింది. సో ఐదు స్టేజెస్లో జరుగుతాయి. సచివాలయ స్థాయి, మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి. సో ఐదు దఫాల్లో దాదాపుగా నూట ఇరవై కోట్లు మరి దీనికి బడ్జెట్ పెట్టడం జరిగింది. అలాగే పన్నెండు కోట్లు క్యాష్ ప్రైజ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మండల వైజు, సచివాలయ వైజు, మండల వైజుకి కిట్స్ ఇస్తారు ఫ్రీగా. So normal kits, constituency level నుంచి professional kits and prize money ఉంటుంది.
రాష్ట్ర.